మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామ జగమేలే జయరామ, అది రావయ్య కళ్యాణ రామ. మనువు కోరింది సీతమ్మ బలిర బలిర బలిర. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. చుక్క చుక్కల లేడి రాంభజన, సూది కన్నుల లేడి రాంభజన. సుక్క సుక్కల లేడి రాంభజన, సూది కన్నుల లేడి రాంభజన. రామయ్య నలుపంట, సీతమ్మ తెలుపంట, పరువాల ఈ పంట ప్రజల కన్నుల పంట. శ్రీరాముడి కళ్యాణమే సీతమ్మకే వైభోగము, మా తల్లికే పేరంటము, లోకాలకే ఆనందము. చైత్రమాస కోయలమ్మ పూల మేళ మెట్టినంత, నింగి వంగి నేల పొంగి జంట తాళమేసెనంట. చెల్లిపోని మమతలకి చెల్లెలు సీతమ్మరా, తాళికట్టు బావయ్యే తారక రామయ్యా. తుల్లిపడ్డ కన్నెలకి పెళ్ళీడు పాపలకి వలసిన వరుడంటే రామచంద్రుడే. రాతినైనా నాతిగా చేసి కోతినైనా దూతగా పంపే మహిమే నీ కథ రామా. ఓ మాట ఓ సీత ఓ బాణమన్నావు, ధర్మానికే నీవు దైవానివైనావు. అన్నంటే నీవంటూ ఆదర్శమైనావు, కన్నోళ్ళకే నీవు కన్నీళ్లు తుడిచావు. ఆకాశ పందిళ్ళు భూలోక సందిళ్ళు ఓ రామ నీ పెళ్లికే బలిర బలిర బలిర. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. బిందె పానకం బెరబెర తిప్పు, రామచరిత హరి కథగా చెప్పు. దేవుడు గుడిలో హారతి తిప్పు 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 తిప్పు, దేవుడి గుడిలో హారతి తిప్పు, దొరికను దోసెడు వడపప్పు. ఎదిరా లక్ష్మణ సీత పర్ణశాలలో లేదేంది చేత, విన్నాను మారీచు కూత, వాడు లంకేశుడి మాయదూత. లేడల్లే వచ్చాడు గాత, వాని బాణానికేస్తాను మోత. నే నాడత నే పాడత నే ఆడత నే పాడత, వాడి అంతు చూసి నే ఆడత, వాడి గంతు పిసికి నే పాడత. నే నాడత నే పాడత నే నాడత నే పాడత. రక్కసి బాధలేని పల్లెటూరి మా వాళ్ళురా, మందర మాట వినే కైకలేదురా.
శతసిరి పండించే మల్లు ఉన్న మాగానిరా, కలిమికి చోటు ఇదే కరువు లేదురా. బుజ్జగించు ఉడతకి ఇచ్చి, పుణ్యమేమో కప్పకి ఇచ్చి, ఘనతే నీ కదరామా. కంచెర్ల గోపన్న బంధాలు తెంచావు, శబరి ఎంగిల పళ్ళు నువ్వారగించావు. త్యాగయ్య గానాలు తానాలు చేశావు, బాపూజీ ప్రాణాలు కడమాటవైనావు. సీతమ్మ రామయ్య పెళ్ళాడుకుంటుంటే భూలోక కళ్యాణమే. బలిర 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 మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా జగమేలే జయ రామ, అది రావయ్య కళ్యాణ రామ. మనువు కోరింది సీతమ్మ బలిర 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 మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు.